హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి 2024 డిసెంబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో మీకు మీ యొక్క రాశినాథుడైన కుజుడు నీచ స్థితిలో ఉంటాడు. అది మీ యొక్క భాగ్యస్థానంలో. ఎట్ the same time ఆయనకి సమసప్తమ స్థానంలో శుక్రుడు. సో ఈ ట్రాన్సిట్ పొజిషన్ అనేది మీకు ఒక కన్ఫ్యూషన్ అనేది ఇస్తుందన్నమాట. ఇది చేద్దామా వద్దా, చేస్తే బాగుంటుందా బాగుండదా, విపరీతమైన ఆలోచనలు, రీసెర్చ్ చేయడం, ఎక్కువగా రీసెర్చ్ చేయడం అన్నమాట. ఇలాంటి విషయాలు మీరు ఎక్కువగా చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశిలోనే బుధుడు వచ్చాడు. మీ యొక్క జన్మ రాశి వచ్చేసి కొంచెం ప్రత్యేకమైన రాశి. అన్నిటిలోనూ కొంచెం ఎక్కువగా కష్టపడిన రాశి ఏది అంటే అష్టమ రాశి, వృశ్చిక రాశి. ఎక్కువగా మీరు కష్టపడి ఉంటారు, ఎక్కువగా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తారు అని చెప్తారు. ఎందుకంటే ఇది కాలపురుష తత్వానికి అష్టమ రాశిగా వస్తుంది కాబట్టి ఒక విచిత్రమైన ఒక రాశి ఇది. చాలా అత్యద్భుతమైన రాశి కూడా. చాలా వరకు ఇందులో ఎన్నో విషయాలు, అక్కల్టైన విషయాలు, ఎవరికి తెలియని రహస్యాలు ఇవన్నీ కూడా ఇందులో నిక్షిప్తమై ఉంటుంది. సో అటువంటి ప్లేస్లో బుధుడు వచ్చినప్పుడు మీరు ఎక్కువగా రీసెర్చ్ చేస్తారు. సో ప్రతి ఒక్క విషయం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, చేద్దామా వద్దా అన్నట్టుగా. వివాహ విషయాల్లో కూడా మీరు డెసిషన్స్ తీసుకోవడానికి ఇది మంచి సమయం అయితే కాదు, పెళ్లి విషయాలకు ముఖ్యంగా. అలానే ఏదైనా ముఖ్యమైన విషయాలు, లైఫ్లో తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు, ముఖ్యమైన డెసిషన్స్ అన్నీ కూడా కొంచెం మీరు డిలే చేయటం మంచిది. అయితే ఆలోచించవచ్చు, మంచి నిర్ణయాలు మీరు ఒక ప్లానింగ్ చేసుకోవచ్చు అన్నమాట. కానీ డెసిషన్ మేకింగ్ మాత్రం అంతగా అనుకూలమైన గ్రహస్థితులు లేదు అన్నమాట. మీ యొక్క సప్తమ స్థానంలో గురువు వక్రించి మీ యొక్క జన్మరాశిని చూడటం మంచిది. అయితే మీ యొక్క జన్మ రాశ్యాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి కొంచెం కన్ఫ్యూషన్, ఏది చేద్దామా వద్దా అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి యథావిధంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా మీకు బాగుంటుంది. ఎందుకంటే మీ యొక్క ద్వితీయ స్థానము, మీ యొక్క లాభస్థానాధిపతి బుధుడు మీ యొక్క జన్మ రాశిలోనే, ద్వితీయాధిపతి గురువు మీకు సప్తమ స్థానంలో వక్రించి ఉన్నాడు. సో ఆర్థికంగా మీకు పెద్దగా ఇబ్బంది లేదు, మంచిగా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. గుడ్, ఆర్థికం వచ్చేసి బెటర్. స్టూడెంట్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు బాగా చదవగలుగుతారు, మంచి స్కోర్ తెచ్చుకుంటారు, బాగుంటుంది మీరు అనుకున్న విషయాలని. కానీ ఏదైనా చేద్దామా వద్దా అని అన్నీ చేయగలను, నేను అన్నీ చదవగలను, ఏదైనా నేను చేసేయగలను అన్న ఓవర్ కాన్ఫిడెంట్ మీకు రావచ్చు అన్నమాట. సో ముఖ్యమైన డెసిషన్స్ కొంచెం మీరు నిదానంగా తీసుకోవటం మంచిదన్నమాట. ఆరోగ్య విషయానికి మనం చూసినప్పుడు ఆరోగ్యం వచ్చేసి మీకు కొంచెం ఇబ్బంది కలిగించే విధంగానే ఉంటుంది. కొంచెం చతురస్థానంలో శనీశ్వరుడు కొంచెం ఇబ్బంది కలిగిస్తాడు, హెల్త్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. పంచమ స్థానంలో రాహు కూడా ఉన్నాడు కాబట్టి ఆహార విషయాల్లో కొంచెం జాగ్రత్తలు మీరు పాటించాలి. మీ యొక్క ద్వితీయ స్థానం అనేది చాలా క్లియర్గా ఉంది. సో మీరు మంచిగా ఆహారం తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు కొంచెం ఆహార విషయాల్లో మీరు కాన్షియస్గా మీరు ఉండాలి.
ఎందుకంటే మీ యొక్క పంచమ స్థానంలో రాహు, చతుర్థ స్థానంలో శనీశ్వరుడు. సో ఓవరాల్గా ఈ మంత్ అనేది మీకు వచ్చేసి యావరేజ్గా ఉంది, మంచిగాను ఉంది. కొంచెం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. డెసిషన్స్ తీసుకోవడానికి ఇది వచ్చేసి మంచి అనుకూలమైన టైం అయితే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.